Uggani bajji అయితే రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. మరి ఇంక టేస్ట్ చూద్దామండి ఎట్లున్నదో. మరి ఇంకా ఇప్పుడు కాకుండా మరి మామూలుగా టైంలో కాకుండా మనకి వాన పడుతుంది చూడండి, అప్పుడు చల్లగా ఉంటుంది వాతావరణము. అప్పుడు చేసుకొని వేడి వేడి బజ్జీ ఉగ్గాని చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మరి మరి ఏమన్నా కానీ ఇంటికాడ ఉన్నప్పుడు, చేను పోకుండా ఇంటికాడ ఉన్నప్పుడు ఏదన్నా జల్ది చేయకు అంటే బజ్జీలు అయిపోయాయి రెండు అంటారనమాట మా సైడ్. ఎందుకంటే వేడి వేడి వేడిగా రెండు వేసుకొని తింటే బాగుంటుంది కదా మనకి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఉగ్గాని లెగ్గానే. మిరపకాయ మిరపకాయ బజ్జీ కానీ సూపర్ ఉంది. మరి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ చేస్తున్నా ఫ్రెండ్స్. మరి ఇంక ఇది మా సైడ్ ఎక్కువ చేసుకుంటారు అనమాట రాయలసీమలోన. మరి హోటల్లో కానీ ఎక్కడన్నా కానీ ఇంకా తెలుకోకుండా వాళ్ళు ఉండరు అనమాట. హోటల్లోకి పోతేనే ఫస్ట్ ఉగ్గాని బజ్జీ అడుగుతారు, అందుకని ఉగ్గాని బజ్జీ ఫేమస్ అనమాట మాకు రాయలసీమ సైడ్. మరి మేము ఎప్పుడన్నా పండగలకు కానీ ఇంకా అవసరం బజ్జాలకి వేసుకుంటాం కదా, ఇంకా అప్పుడు టిఫిన్ తినేకి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇంకా తొందరగా ఉగ్గాని చేసుకుంటాం. మరి అంత ఫేమస్ అనమాట ఉగ్గాని బజ్జీ. ఈరోజు అయితే నేను ఉగ్గాని బజ్జీ చేస్తున్నా ఫ్రెండ్స్. మరి అట్లే బజ్జీలకి అయితే పిండి చూడండి, మేము బజ్జీలు చేసుకోవాలంటే కానీ పిండి మరి మన శనగలు పండిస్తాం కదా మా సైడు, ఆ శనగలు ఇసురుకొని బ్యాళ్ళు పిండి అయితే పట్టించుకొచ్చుకుంటాం. మరి మంచిగా ఉంటుంది పిండి కానీ బాగుంటుంది బజ్జీలకైతే. మరి మా వీడియో చేసే వాళ్ళు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఉగ్గాని బజ్జీ చేసుకుందామండి. మరి ముందైతే ఉల్లిగడ్డ ఇవన్నీ కట్ చేసుకుందామండి. ఉగ్గానికి బజ్జీ కానీ తీసుకున్నాను నేను పచ్చిమిరపకాయలు ఇట్లా ఎక్కువ. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే కొన్నిసార్లు ఉగ్గానిలోకి మన కారానికి తగ్గట్లు అనమాట. ఒక పది పన్నెండు ఉంటాయి ఇవి. వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. మరి ముందైతే ఉల్లిగడ్డ టమాటా పండ్లు కట్ చేసుకుందామండి. ఇవిగానే వేసేసుకుందామండి. మరి బజ్జీలకి కడిగి పక్కన పెట్టుకుందామండి.
రెండు టమాటో పండ్లు తీసుకున్నా నేను. రెండు టమాటో పండ్లు నాలుగు ఉల్లిగడ్డలు తీసుకుంటా. సన్న సైజు ఉన్నాయి కదా ఉల్లిగడ్డలు, అందుకని నాలుగు తీసుకుంటున్నాను. మరి అదే కొంచెం పెద్దగా ఉంటే రెండు అయితే చాలు. ఉల్లిగడ్డ మన ఇష్టం చూడండి, ఇట్లా పొడుగు కానీ కట్ చేసుకోవచ్చు, లేదంటే సన్నగా కానీ కట్ చేసుకోవచ్చు. మరి ఒగ్గానికి అయితే ఉల్లిగడ్డ టమాటా అన్నీ కట్ చేసుకున్నాను చూడండి. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే మనం మిక్సీ పట్టుకోవాలా. కొత్తిమీర కానీ కడిగి పక్కన పెట్టుకున్నాం. మరి దీంట్లోకి వచ్చేసి మనకు ముఖ్యంగా కావాల్సినవి ఇవి. ఇంకా పప్పులు ఖచ్చితంగా ఉండాలి. మరి పప్పుల పొడి వేసుకుంటేనే చూడండి దాని రుచి బాగుంటుంది అనమాట. ఇంకా చింతపండు కానీ కొంచెం చింతపండు నానేసుకుందామండి. మరి చింతపండు లేకుంటే చింతపండు కాదు నిమ్మకాయ, నిమ్మకాయ అంటే నిమ్మకాయ వేసుకోవచ్చు, బాగుంటుంది ఇంకా టేస్ట్. మరి చింతపండు మా ఇంట్లో నిమ్మకాయ లేదు, అందుకని చింతపండు అయితే నానబెడుతున్నా. మరి ఇప్పుడు అన్నీ పక్కన పెట్టేసుకొని మరి బొరుగులు నానేసుకుందామండి. బజ్జీలు కనుక మిరపకాయలు కడిగి పక్కన పెట్టినాము. మేమిద్దరమే కాబట్టి మాకు ఈ సేరుతో రెండు వేస్తే దండిగా అవుతుంది మరి, ఎందుకంటే బజ్జీలు వేసుకుంటున్నాం కదా, అందుకని రెండు రెండు సేర్లు వేసుకుంటే దండిగా అవుతుంది మా ఇద్దరికి. బొరుగులు అయితే ఏం లేదు చూడండి, కన్నీగా ఉన్నాయి బొరుగులు అయితే. ఇంకొకసారి మరి చాలా బాగా లేకుండా వస్తాయన్నమాట. ఈరోజు అయితే బాగా నీట్గా ఉన్నాయి. మరి బొరుగులు అయితే వేసుకున్నాం కదా, దీంట్లో నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందామండి.
బొరుగులు అయితే నానబెట్టుకున్నాం కదా, మరి ఇప్పుడు తిరువాతకైతే వేసుకుందామండి మనము ఉగ్గానికి. ఈ లోపల బొరుగులు కానీ నానతాయి. మరి పొయ్యి అయితే అంటించుకొని ఇంకా నూనె అయితే వేసుకుందామండి. నేను రెండు సేర్లు బొరుగులు తీసుకున్నాను కదా, దీంట్లో మరి ఒక మూడు స్పూన్లు నూనె వేస్తాను. నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. మరి మనం ఇట్లా కరివేపాకు వేసుకుంటే ఎక్కువ చిటిపట్లు ఆడుతుంది కదా, ఎక్కువ ఎగురుతుంది అనమాట. అందుకని ఇక ఉల్లిగడ్డలకి అయితే కలిపి వేసుకుందామండి. ఉల్లిగడ్డ టమాటా కానీ వేస్తున్నాం. మరి కొంచెం ఉప్పు వేసుకుందామండి, తొందరగా మగ్గుతుంది. మనం ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతుంది అనమాట. అందుకని కొంచెం ఉప్పు అయితే వేసినాం. మరి ఒకసారి కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే ముచ్చేద్దామండి. మరి ఉల్లిగడ్డ అయితే మగ్గుతుంది తొందరగా ప్లేట్ ముచ్చితే మనము, అందుకని ప్లేట్ అయితే ముచ్చేద్దామండి. ఉల్లిగడ్డ అయితే మగ్గుతుంది కదా, మరి ఈ లోపల నేను ఇంకా పప్పుల పొడి వేసుకొస్తాను. పప్పుల పొడి పచ్చిమిరపకాయలు కానీ మిక్సీ పట్టుకోవాలి కదా. దీంట్లో అయితే ఇక పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లిపాయలు, ఇంకా చిన్నది అల్లం ముక్క సన్నగా కట్ చేసుకున్నది కానీ ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందామండి. మరి పప్పుల పొడి అయితే మిక్సీ పట్టుకొచ్చినా మరి దీంట్లో ప్లేట్లకి అయితే వేసుకుందామండి. మనకి టేస్ట్ బాగుండాలంటే పప్పుల పొడి వేసుకుంటేనే బాగుంటుంది చూడండి. మరి అల్లం ముక్కలు ఎల్లిపాయలు వేసుకుందామండి, పచ్చిమిరపకాయలు కానీ ఇట్లా వేసుకుంటే మనకి మెదగు కదా, మిక్సీలో కొంచెం చించి వేసుకుందామండి.
మనం తినే కారానికి తగ్గట్టు తీసుకోవాలి మిరపకాయలు. మరి నేనైతే ఒక పది మిరపకాయలు తీసుకున్నా. ఇది కానీ మిక్సీ పట్టుకొని వస్తాను. పచ్చిమిరపకాయలు కానీ మిక్సీ పట్టుకొచ్చిన మరి మనం లేట్గా వేసుకు ముందే వేసుకుంటే కొంచెం ఉప్పు వేసుకొని పట్టుకోవాలా. వెనకనే ఇప్పుడు మనం తిరువాతలోకి వేసుకుంటాం కాబట్టి ఉప్పు ఏం అవసరం లేదు చూడండి. ఉల్లిగడ్డ మగ్గిందో లేదో చూద్దామండి. మరి ఉల్లిగడ్డ అయితే ఇంకా కొంచెం మగ్గాలి. మరి ఇంకా మూత పెట్టేద్దామని. మరి ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు పడుతుంది మనకి ఉల్లిగడ్డ మగ్గేకి. మరి బొరుగులు కానీ నాన్నాయి తీసేసుకుందామండి. బొరుగుల్లో నీళ్ళన్నీ కన్నీ వినుకోవాలి, మరి నీళ్ళు ఉండకూడదు అనమాట. బొరుగులు అయితే తీసేసిన మరి గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడైతే శనగపిండి కలుపుకుందామండి. మరి శనగపిండి అయితే జల్లెడ పట్టుకున్నా కదా, దీంట్లో కొంచెం ఉప్పు సోడా పొడి వేసుకొని నీళ్ళు వేసుకొని కలుపుకుందామండి. తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర, దీంట్లోనే కొంచెం కారం వేసుకుందామండి. మనకు కారం వేసుకుంటే బాగా బజ్జీ చప్పగా లేకుండా బాగుంటుంది అనమాట రుచి. కొంచెం సోడా పొడి, ఉప్పు కారము జీలకర్ర సోడా పొడి వేసుకున్నాం కదా, ఇదంతా ఒకసారి ఇట్లా కలిపేసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకుందామండి. మనకు ఒగ్గాని లేక ఉల్లిగడ్డ బజ్జీలు కానీ బాగుంటాయి చూడండి. ఏమంటే ఉల్లిగడ్డ బజ్జీల కంటే మనకి మిరపకాయ బజ్జీ సూపర్ ఉంటుంది. ఎందుకంటే మిరపకాయ కొరుక్కొని తింటాం కదా మనము, ఒగ్గాని లేక మంచి మంచిగా ఉంటుంది అనమాట.
ఇంకా పిండి అయితే కలుపుకున్నాం కదా, మనకి పిండి అయితే ఇట్లా పట్టుకుంటే మనకి ఇట్లా కిందకి ఇట్లా బాగా ఇట్లా జారాలు చూడండి, అప్పుడైతే బాగా వస్తుంది బజ్జీ వేసుకునే మనకి. బజ్జీలకు పిండి అయితే కలుపుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తర్వాత మగ్గిందో లేదో చూద్దామండి. చిన్న మంట మీదే పెట్టినాం కాబట్టి తర్వాత కానీ బాగా మగ్గింది. దీంట్లో అయితే మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకుందామండి. దీంట్లో కొంచెం పసుపు తగినంత, ఇదంతా బాగా కలిపేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు మగ్గేంత వరకు కొంచెం రెండు మూడు నిమిషాలు పెట్టినాక చింతపండు పులుసు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కానీ బాగా మగ్గింది. మరి ఇప్పుడు చింతపండు నీళ్ళు అయితే వేసుకుందామండి. చింతపండు
చింతపండు పులుసు.
చింతపండు పులుసు బాగా ఇంకా పిసికేసుకొని తిరువాతలో వేసుకుందామండి. చింతపండు పులుసు వేసుకున్నాం కదా, ఇది కానీ ఒక రెండు నిమిషాలు మగ్గాలి. మరి చింతపండు పులుసు అంతా వేసుకున్నాం కదా, బాగా మగ్గింది చూడండి. మరి మరి చింతపండు పులుసు బాగా ఉల్లిగడ్డకి బాగా పట్టుకుంది, మరి టేస్ట్ కానీ బాగుంటుంది. ఇప్పుడైతే తర్వాత అయితే కలిపేసుకుందామండి. దించేసినా కదా, మరి ముందు నూనె అయితే పోసుకుందామండి బజ్జీలకి. నూనె వేడే లోపల మనం ఒగ్గాని కలుపుకుందామండి. బజ్జీలు వేసుకునే కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది మనకి వేసుకునే కానీ, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసినాం. మరి తర్వాత అయితే కలిపేసుకుందామండి ఒగ్గానిలోకి నూనె వేడే లోపల. కొత్తిమీర వేయడం మర్చిపోయినాను చూడండి నేను, అదే కొంచెం తిరువాతలోకి వేసేసుకుందామండి. కొంచెం వేడి మీద ఉంటుంది కదా, ఏం కాదు. మరి ఇట్లా కలిపేసుకొని ఇంకా ఒగ్గాని కలుపుకుందామండి.
మనకు చేతితో కలుపుకుంటేనే చూడండి అంత బాగా కలిసేది, గంట ఏం పని చేయదు అనమాట. ఇట్లా కలుపుకుంటే ఎంత బాగా కలుస్తుంది చూడండి,
తర్వాత కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా ఉగ్గాని.
బాగుంటుంది. మనం ఇట్లే తిన్నామనుకోండి ఇట్లా కొంచెం జిబ్జిబా ఉంటుంది అనమాట, నీళ్ళు నీళ్ళు ఉన్నట్లుంటుంది. దీంట్లోకి మనం పప్పుల పొడి వేస్తే బాగుంటుంది, రుచి రుచి బాగుంటుంది. ఇది కానీ బాగా తినేకి మనకు బాగుంటుంది. మరి ఉప్పు మనం కొంచెం తిరువాతలో కూడా వేసుకున్నాం కదా, దీంట్లో మరి తగినంత ఉప్పు వేసుకుందామని చూసుకొని వేసుకుందామని, మరి తక్కువ వచ్చిన తర్వాత వేసుకోవచ్చు మనము. లాస్ట్లో ఇంకా ఉప్పు కొంచెం పప్పుల పొడి కలుపుకుందామని. ఇంకా తడి అంతా కొంచెం తడి ఉన్నింది, పప్పుల పొడి పీల్ చేసుకుంటుంది, అందుకనే టేస్ట్ కానీ బాగుంటుంది. మరి చూడండి మరి ఒగ్గాని ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, బాగుంది. చూస్తుంటే నేను నోరు ఊరుతుంది అనమాట. ఉగ్గాని అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మరి ఇంక పక్కన పెట్టేసుకొని బజ్జీలు వేసుకుందామండి. తర్వాత కానీ నాకు కరెక్ట్ సరిపోయింది చూడండి ఉగ్గానికి. కొంచెం ఉప్పు చూద్దామండి అయిందో లేదో. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మరి ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని బజ్జీలు వేసుకుందామండి. నూనె కానీ వేడైంది, మరి బజ్జీలు వేసేసుకుందామండి. ఒక నాలుగైదు మిరపకాయలు తీసుకొని మనం దీంట్లో సైడ్కి వేసుకుందామండి. ఇట్లా పక్కన ఉంటే తొందరగా ఇట్లా అద్దేసేకి వస్తుంది మరి మనకి. ఇట్లా పక్కన పెట్టేసుకొని ఇంకా బజ్జీ అయితే అద్దేస్తామండి. ఇది చిన్న కళాయి కాబట్టి ఒక నాలుగైదు పడుతుంది అంతే. మరి ఇంకా కళాయిలో వేసేసుకున్నా.
ఎప్పుడైనా కానీ బజ్జీలు వేసినప్పుడు నేను ఫస్ట్ వాయి అంత బాగా రావన్నమాట, రెండో వాయికి అయితే బాగా వస్తాయి. అందుకనే కొంచెం నాలుగే వేసినాను చూడండి. ఇప్పుడు ఇంకా రెండోసారికి అయితే ఒక ఐదు పడతాయి. మరి బజ్జీలు అయితే కాలినాయి కదా, ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇంకో వాయి వేసుకుందామండి. మరి మనకి మిరపకాయ బయటకు కనిపించాలంటే ఇట్లా ఏళ్ళుగా ఇట్లా రెండేళ్ళు ఈ రెండేళ్ళు ఇట్లా పెట్టుకోవాలి చూడండి. రెండేళ్ళు ఇట్లా పెట్టుకొని ఇట్లా బజ్జీ అద్దేస్తే మనకి మిరపకాయ బయటకు కనిపిస్తుంది. మరి ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. మరి ఇంక టేస్ట్ చూద్దామండి ఎట్లున్నదో. మరి ఇంకా ఇప్పుడు కాకుండా మరి మామూలుగా టైంలో కాకుండా మనకి వాన పడుతుంది చూడండి, అప్పుడు చల్లగా ఉంటుంది వాతావరణము. అప్పుడు చేసుకొని వేడి వేడి బజ్జీ ఉగ్గాని చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మరి మరి ఏమన్నా కానీ ఇంటికాడ ఉన్నప్పుడు చేను పోకుండా ఇంటికాడ ఉన్నప్పుడు ఏదన్నా జల్ది చేయకు అంటే బజ్జీలు అయిపోయే రెండు అంటారనమాట మా సైడ్. ఎందుకంటే వేడి వేడి వేడిగా రెండు వేసుకొని తింటే బాగుంటుంది కదా మనకి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఉగ్గాని లెగ్గానే. మిరపకాయ మిరపకాయ బజ్జీ కానీ సూపర్ ఉంది. మరి బజ్జీ వేసుకున్నాక మనం మిరపకాయతో పాటు తింటేనే దీని టేస్ట్ తెలుస్తుంది అనమాట. మామూలుగా సైడ్ కూడా తింటుంటారు ఒకరు, కానీ మిరపకాయ కొరుకుతూనే చూడండి దాని రుచి బాగుంటుంది. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు ఇది ఇది ఫ్రెండ్స్ మరి వీడియో. Bye friends.